హలో మామ, అందరికీ నమస్తే. వింటర్ రానే వచ్చేసింది. అసలు ఈ చలికాలం గురించి ముందర మాట్లాడేసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి వింటర్లో స్టార్ట్ అయిన ఫస్ట్ snowfall. అప్పుడే వానలాగా పడుతుంది స్నో చిన్నగా. ఈ వీడియోలో కనపడే వాడిని చూసి మా డాడీ దొంకోళ్ళు పట్టేవాడిలాగా ఉన్నావు అన్నాడు. ఇంట్లో చిన్న కొడుకు కాబట్టి వాడికి పెద్ద సిగ్గు ఉండదు. సరే, వాడి గురించి వదిలేద్దాం. నెక్స్ట్ 10 డేస్ తర్వాత చూసుకుంటే snowfall ఎలా పడింది దారుణంగా. నేను ఇంత పడిద్దని ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. ఇంట్లో నుంచి అడుగు బయటికి పెడితే మన రియాక్షన్ అయితే ఇదే. ఆ మంచంతా కరగాలంటే సాల్ట్ అయితే వాడాలి. సాల్ట్ బ్యాగ్ ఒక్కోటి వచ్చేసి $20, అంటే ఇండియన్ మనీలో 1800. మంచు పడ్డ రోజు అయితే భలే ఉండిద్ది మెత్తగా, కానీ కొన్ని రోజుల తర్వాత అయితే కిందంతా రొచ్చు అయిపోయిద్ది. ఇది గాయ్స్ ఇవాళ వీడియో వచ్చేసి. మీరు అన్నీ చేస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నెక్స్ట్ వీడియో ఈ చిప్స్ ప్యాకెట్ మీద ఉండిద్ది. ఉంటా, బాయ్ మామా.